ఇది ఎక్కడ పడితే అక్కడ ఉంటుంది, ఇళ్ళ దగ్గర కొంచెం చిన్న మట్టి ఉందంటే వచ్చేస్తుంది. వామిటాలు, వామింట. ఈ వామింట ఆకులు, పచ్చి ఆకులు అంటే ఫ్రెష్గా ఉండాలి, ఇలా నవనవలాడుతూ ఉండాలన్నమాట, అంత క్లియర్గా ఉండాలి, అలా ఉండాలన్నమాట. అలా ఉండే కోసుకోవాలి ఆకులు. కోసుకుని ఆకులు 80 గ్రాములు, ఆకులు 80 గ్రాములు, 10 గ్రాములు పసుపు, 10 గ్రాములు మిరియాలు మెత్తగా నూరి చిన్న చిన్న మాత్రలు వేసి ఎండబెట్టేయడమే. ఎండబెట్టేసి తిన్నది రావట్లేదు అనుకోండి, లేదా ఆకలి వేయట్లేదు అనుకోండి పిల్లలకి, ఒక మాత్ర వేస్తే మంచి ఆకలి వేస్తామన్నమాట. ఆకలి వేయినప్పుడు అగ్నిదీప్తి ఆకలి వేసుకుంటే పెద్దవాళ్ళు అయితే 2, పిల్లలు అయితే ఒక మాత్ర వేస్తే మంచి, ఓ 2-3 రోజులు వేస్తే, ఒక 5 రోజులు వేస్తే మంచి ఆకలి వేస్తామన్నమాట. ఇదే దాన్ని మజ్జిగతో వేసుకున్నాం అనుకోండి, పైల్స్ తగ్గుద్ది. పైల్స్ అంటే పైల్స్లో బ్లడ్, మోషన్లో బ్లడ్ పడడం, మోషన్ పెయిన్, మోషన్ అవ్వకపోవడం, పైల్స్ సంబంధించిన పైల్స్ తగ్గుతుంది అనమాట. మజ్జిగతో వేసుకోవాలి 3 రోజులే, రోజు పొద్దున్నే 2 మాత్రలు లేదా రాత్రి 2 మాత్రలు మజ్జిగ వేసుకోవాలి. అలా ఒక 3 రోజులు వేసుకోవాలి, ఎక్కువ వేసుకోక్కర్లేదు, అది తగ్గిపోద్ది. ఆ పెయిన్, బ్లీడ్ అవ్వడం ఇలాంటివి తగ్గిపోతే అక్కడితో ఆ సీన్ క్లోజ్.